హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లో అసంతృప్తి అయితే క్రమంగా పెరుగుతుంది. ఏళ్లుగా పేరుకుపోయిన సమస్యలు, నెరవేరని హామీలతో వారు అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో మొదలైన సమస్యలు కొత్త ప్రభుత్వం ఏర్పడినా సరే ఒక కొలిక్కి రాకపోవడంతో ఉద్యోగ సంఘాలు తమ భవిష్యత్ కార్యాచరణకైతే సిద్ధమవుతున్నారు. ఇక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరిగినా సరే స్పష్టమైన హామీలు లభించకపోవటం ఈ అసంతృప్తికి మరింత ఆజ్యమైతే పోసిందండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు ఉంచిన ప్రధాన డిమాండ్లు కేవలం వారి హక్కులకు సంబంధించినవి తప్ప కొత్తగా కోరుకున్నవేమీ కాదని అయితే స్పష్టం చేయడం జరిగిందండి. వాటిలో మొదటిది, కొత్త PRC కోసం తక్షణమే కమిషన్ను నియమించి ముప్పై శాతం ఐఆర్ను ప్రకటించాలి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న మూడు డిఏలలో విడతల వారీగా అయినా గత పీఆర్సీకి సంబంధించిన బకాయిలైనా వెంటనే చెల్లించమని, రిటైర్డ్ ఉద్యోగులకి గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్ వంటి ప్రయోజనాలు నిర్ణీత సమయంలో చెల్లించమని, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను మళ్ళీ పునరుద్ధరించమని, ముఖ్యంగా ప్రస్తుతం నామమాత్రంగా ఉన్న ఈహెచ్ఎస్ కార్డులని ప్రక్షాళన చేసి పూర్తి స్థాయి క్యాష్లెస్ వైద్యం అందించాలని, ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ పెర్ పరిమితిని ఐదు నుంచి రెండు నుంచి ఐదు లక్షలకు పెంచమని, ఏళ్లుగా సేవలందిస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులకు క్రమబద్ధీకరించాలని, అవుట్సోర్సింగ్ సిబ్బందికి కూడా ఉద్యోగ భద్రత కల్పించి పథకాలు అమలు చేయాలని, ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి సీనియారిటీని బట్టి ఫిక్సేషన్, ప్రొబేషన్, రిక్రేషన్ సమస్యలు పరిష్కరించాలి. మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ తరహాలో రెండేళ్ల చైల్డ్ కేర్ లీవులను మంజూరు చేయాలి. మరణించిన ఉపాధ్యాయుల కుటుంబాలకి కారుణ్య నియామకాలు చేపట్టాలి అని చెప్పి ఉద్యోగులు ప్రభుత్వం ముందైతే ఉంచడం జరిగిందండి. ఈ డిమాండ్లన్నీ కూడా ఉద్యోగుల సంఘాల డిమాండ్లు సహేతుకమైనవే అని చెప్పి విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక PRC డిఏల చెల్లింపుల్లో జాప్యం వల్ల ప్రతి ఉద్యోగికి సంవత్సరానికి ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు కూడా ఆర్థికంగా నష్టపోతూ ఉన్నారు. పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో ఉద్యోగులు ఇప్పటికే ఐఆర్ ప్రయోజనాలు పొందుతూ ఉండగా ఏపీ ఉద్యోగులు మాత్రం తీవ్ర నష్టంతో ఆవేదనకైతే కారణమవుతున్నారు. ఇక ఈహెచ్ఎస్ కార్డులు ఆసుపత్రిలో పనిచేయక ఉద్యోగులు అత్యవసర సమయాల్లో అప్పులు చేసి మరీ వైద్యం చేయించుకోవాల్సిన దుస్థితి అయితే నెలకొంది. అదే క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది వారి ప్రాథమిక హక్కు కదా అని చెప్పి కూడా ఉద్యోగ సంఘాలు వాదిస్తూ ఉన్నారు. ఇక సిపిఎస్ రద్దు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ఇచ్చినవే తప్ప వాటిని అమలు చేయాలని కోరడంలో తప్పేం లేదు కదా అని చెప్పి పేర్కొంటున్నారు. ఇక సుదీర్ఘకాలం తర్వాత కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాల మేరకి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరిగింది. కానీ ఈ సమావేశానికి సీఎం హాజరు కాకపోవటం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాత్రమే ఈ సమావేశాన్ని నిర్వహించడం కొన్ని సంఘాలు అసంతృప్తిని వ్యక్తం చేశాయండి. ఇక సమావేశంలో సమస్యలను సానుకూలంగా పరిష్కరిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిందే తప్ప ఏ ఒక్కటి కూడా డిమాండ్ పైన నిర్దిష్ట కాలపరిమితితో కూడిన స్పష్టమైన ప్రకటన అయితే రాలేదు. ముఖ్యంగా ఈ నేపథ్యంలో A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu ప్రభుత్వానికి కీలక హెచ్చరికనైతే జారీ చేశారండి. మా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వానికి కేవలం మూడంటే మూడు నెలల సమయమే ఇస్తున్నాం. ఈలోపు మాకు రావాల్సిన బకాయిలన్నింటినీ చెల్లించాలి, లేదా కనీసం ఎవరికి ఎంత బకాయి ఉందో పే స్లిప్స్లో అయినా స్పష్టంగా చూపించాలి. లేని పక్షంలో మా తదుపరి కార్యాచరణ చాలా తీవ్రంగా ఉండబోతుంది అని ఖచ్చితంగా మొహమాటంగా ప్రకటించడం అయితే జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో తొంభై రోజుల పాటు ఆందోళన చేసిన విషయాన్ని కూడా ఆయన ఈ సందర్భంగా గుర్తు చేయడం అయితే జరిగింది. ఉద్యోగుల సమస్యలపై కొత్త ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఉన్నప్పటికీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెద్ద సవాలుగా అయితే మారిందని చెప్పి హైకోర్టు సైతం డిఏ పిఆర్సీ బకాయిలపై ప్రభుత్వాన్ని వివరణ అయితే కోరిందండి. ఇక తక్షణమే ఐఆర్ ప్రకటన చేసి ఒకటి రెండు డిఏల చెల్లింపులు వంటి పాక్షిక పరిష్కారాలకి ప్రభుత్వం మొగ్గు చూపే అవకాశం అయితే ఉంది. అయితే సిపిఎస్ రద్దు పెద్ద నిర్ణయాలకి కేంద్రం సంప్రదింపులు అయితే అవసరం. భారీ ఆర్థిక వనరులు కూడా కావాల్సి ఉంటుంది. ఉద్యోగులు అడుగుతున్నది ప్రత్యేక రాయితీలు కాదు, తమ హక్కులు మాత్రమే. అయితే ప్రభుత్వ ఉద్యోగ సంఘాల మధ్య నిరంతర చర్చలు జరిగి నమ్మకం కలిగించే దిశగా అడుగులు పడితేనే ఈ సమస్య అనేది సామరస్యపూర్వకంగా అయితే పరిష్కారం లభిస్తుంది. లేకపోతే రానున్న రోజుల్లో ఉద్యోగ సంఘాల ఆందోళనలు తీవ్ర రూపం దాల్చే ప్రమాదం కూడా ఉందండి. ఏది ఏమైనా ఉద్యోగులకి సంబంధించి అసంతృప్తి అయితే ఇప్పటికీ నెలకొని ఉంది. వాటి వారి అసంతృప్తిని పారదోలాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం ముఖ్యంగా ఐఆర్ ప్రకటన చేసి రెండు మూడు డిఎల్నైనా విడుదల చేస్తే తప్ప వారికి సంబంధించిన అసంతృప్తి అయితే వదిలిపోదు. ముఖ్యంగా ప్రభుత్వం మీద నమ్మకం అనేది ఏర్పడుతుంది ఖచ్చితంగా. అతి త్వరలోనే దీపావళి రానున్న నేపథ్యంలో ఈ సమస్యలన్నీ కూడా దీపావళి సందర్భంగా అయినా క్లియర్ అవుతాయి అని చెప్పి ఉద్యోగులు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి పండుగలు చాలానే వెళ్ళాయి. ప్రభుత్వం దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఆసక్తిగా మారింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.